అందుకే ప్రేమ అనేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
హృదయము అన్నిటికంటే మోసకరమైందే. కాబట్టి నీ హృదయము, నీ యొక్క హృదయము ఎలాంటిదంటే అది చెడిపోయి ఉన్నది, వ్యాధి కలిగినది, మోసకరమైనది. కాబట్టి మీరు ఈ సంవత్సరము, ఈ 2026 సంవత్సరము మీరు నా యందు నిలిస్తే మీకు నూతన హృదయాన్ని ఇస్తా, మీకు నూతన హృదయాన్ని నేను ఇస్తా. నేను ఇచ్చే నూతన హృదయములో నేనే ఉంటా. ఎవరుంటారు? నూతన హృదయాన్ని ఇచ్చి నీ నూతన హృదయంలో ఎవరుంటారో? నేనే ఉంటా. దేవుడు అంటున్నాడు, నూతన హృదయాన్ని నీకు ఇస్తా ఈ సంవత్సరం. కానీ నూతన హృదయాన్ని మనము పొందుకోవాలంటే ముందుగా మనం చేయవలసింది ఏంటంటే నిలిచి ఉండాలి. ఈ 2026 సంవత్సరం మనము లోకములోకి పడిపోకుండా, శ్రమల్లోకి పడిపోకుండా, రోగాల్లోకి పడిపోకుండా, అవమానాల్లోకి పడిపోకుండా, వ్యాధుల్లోకి దయ్యాల్లోకి పడిపోకుండా ఈరోజు క్రీస్తును మనము పట్టుకోగలిగితేనే మనము అందులో పడకుండా ఉండగలుగుతాం. మన సపోర్టు చెప్పండి, మన సపోర్ట్ ఎవరు? అందుకే ఆయన గట్టిగా పట్టుకోవాలి. ఏం చేయాలా? ఈ సంవత్సరము ఆయన యందు నిలుచుండి ఆయన మనకు సపోర్టు. వినండి, పడిపోకోకుండా సపోర్టు.
ఇప్పుడు ఒక వ్యక్తి వెనకాల ఆటోలో కూర్చుంటాడు. ఆటోలో కూర్చున్న వ్యక్తి సైడ్కి పట్టుకుంటాడు, పట్టుకోడా? గడ్డి పట్టుకుంటాడు, పట్టుకోడా? బైక్లో కూర్చున్నారు. బైక్లో వెనకాల కూర్చున్న వ్యక్తి కనీసం చెయ్యేసి సపోర్ట్ పెడతాడు, పెట్టాడా? ఇప్పుడు ఒక వ్యక్తి బస్సు ఎక్కాడు, డోర్ దగ్గర నిలబడినాడు, పట్టుకుంటాడు, పట్టుకోడా? పట్టుకోకపోతే చాలా మంది బైకుల్లో నుంచి కింద పడి తలలు పగిలిపోయిన వాళ్ళు లేరా? ఎందుకు పట్టుకోలేదు? స్పీడ్ బ్రేకర్ వచ్చింది, కింద పడిపోయాను. అంటే పట్టుకోకపోతే ప్రమాదం జరుగుతుంది. ఈ 2026 సంవత్సరంలో క్రీస్తు నందుండి క్రీస్తును హత్తుకొని పట్టుకొని ఉంటే
పాతాళ ద్వారాలు నీ ముందు నిలవవు. శాపమనబడే కోట, వ్యాధులు, నిరాశలు, అవమానాలు, మరణం, ఇవి ఏవి కూడా నీ ముందు నిలిచి ఉండడానికి వాటికి శక్తి చాలదు. నీకు నిందకు బదులుగా, అవమానానికి బదులుగా ఆయన భూదండనివ్వబోతూ ఉన్నాడు. ఆయన హత్తుకొని ఆయన దగ్గర ఆయన పట్టుకొని ఉంటే ఏది నీ చెంతకు చేరలేదు. ఏ అవమానాలు, ఏ కష్టం ఆయన నుండి, భక్తిలో నుండి, ఆయనలో నుండి ఏది కూడా విడదీయడానికి సాధ్యపడదు.
ఈ నూతన సంవత్సరములో
మనకు దేవుడు నూతన హృదయాన్ని ఇవ్వాలని
కోరుకుంటున్నాడు. ఇస్తాను అని అంటున్నాడు. ఇస్తానంటే మనం ఫస్ట్ ఏం చేయాలా? నిలబడాలా, సపోర్టుగా పట్టుకోవాలా. ప్రభుని ఏం చేయాలా? ప్రభువును పట్టుకోగలగాల. ప్రభువుని ఏం చేయాలా? పట్టుకోవాలా.
ఈరోజు చాలా మంది దేన్ని పట్టుకున్నారో, పనులను, అదంట ఇదంట, లోకాన్ని పట్టుకున్నారు.
లోకం ఏం చేస్తుంది? ఆయన ఏమి ఇస్తానంటున్నాడంటే నూతన హృదయాన్ని ఇస్తానంటున్నాడు. కానీ లోకాన్ని పట్టుకుంటే లోకం మనల్ని ఏం చేస్తుంది? లోకం ఏం చేస్తుంది? లోకలైపోతాం. పాపాన్ని పట్టుకుంటే పాపులైపోతారు. తాగడు పెట్టుకుంటే తాగుడైపోతారు. అవునా? భక్తిహీనతను పట్టుకుంటే భక్తిహీనులైపోతారు. యేసును పట్టుకుంటే కుమారులు అవుతారు. దేవునికి మహిమ కలుగును గాక.
అంటే నా యందు ఉంటే
నేను నీకేం చేయబోతున్నానంటే నూతన హృదయము, నూతన హృదయాన్ని నీకు ఇవ్వబోతుంది. నూతన హృదయాన్ని నేను ఇస్తాను. అంటే ఆయన ఒక మంచిది నీకు ఇస్తానన్నప్పుడు దాన్ని నువ్వు తీసుకోవాలా వద్దా? అంటే ఇస్తాను, నా దగ్గరికి వస్తే నేను నూతన హృదయాన్ని ఇస్తాను, నూతన హృదయాన్ని ఇస్తాను. ఎందుకంటే అంతకంటే ముందు నీ హృదయం ఎలాగుంది? మోసం కలిగినదిగా ఉంది, వ్యాధి కలిగిందిగా ఉంది. ఏముంది? కానీ నేనిచ్చే హృదయం ఫ్రెష్, చాలా స్వీట్గా, నూతనంగా ఉంటుంది. ఎందుకంటే అందులో నేను ఉంటాను కాబట్టి. ఎవరు ఉంటారంట? దేవుడు ఉంటాడు కాబట్టి. నూతన హృదయాన్ని ఇస్తున్నా, నీకు నూతన హృదయాన్ని ఇస్తున్నాను. నూతన హృదయములో ఎవరుంటారు? ఆయనే ఉంటాడు. అయితే ఈరోజు క్రీస్తు నందు ఉంటే దేవుడు మీకు ఏం చేయబోతున్నాడు అని అంటే నూతన హృదయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. రెండవది, ఆ కింద వచ్చిన చదువు, నూతన స్వభావం మీకు కలగచేసేది. రెండవది మీకు చెప్పే మాట నూతన స్వభావం. నూతన స్వభావం అంటే నూతన స్వభావం, స్వభావము తాగుతున్నాడు, బాగా తాగుతున్నాడు. ఒక వ్యక్తి చర్చికి రాలేదు. ఒక వ్యక్తి చర్చికి వచ్చాడు. ఆ చర్చికి వచ్చినటువంటి ఆ వ్యక్తికి ఏ స్వభావం ఉంది అమ్మా? ఇన్నాళ్ళు లోకంలో ఉన్నాడు, ఇప్పుడు చర్చిలో ఉన్నాడంటే ఏ స్వభావం ఉంది? నూతన స్వభావం. అంటే పాత స్వభావము ఏదైతే లోకానుసారమైన బ్రతుకుందో క్రీస్తునందుంటే నూతన స్వభావాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవునికి ఘనత కలుగును గాక. చెప్పండి, ఒకటి, క్రీస్తునందుంటే ఏమిస్తాడంట? నూతన, గట్టి చెప్పండి, నూతన హృదయం. రెండవది నూతన స్వభావం. మూడవది ఈరోజు దేవుడు ఏం చేయబోతున్నాడు అంటే నూతన బుద్ధి. ఏ బుద్ధి? యిర్మీయా యెహెజ్కేలు గ్రంథం 18:31 వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 18:31 వచనం. నూతన బుద్ధియు తెచ్చుకుని, నూతన బుద్ధి, నూతన బుద్ధి ఇస్తాడంట. తెచ్చుకోండి, నూతన బుద్ధి తెచ్చుకోండి. ఏం తెచ్చుకోవాలంట? నూతన బుద్ధి. అంటే మన జీవితాల్లో కొన్ని సందర్భాలు కొంతమంది అంటారు, వాడి బుద్ధి, ఆమె బుద్ధి బాగోదు. బుద్ధి ఎలాగుండదంట? బైబిల్లో కూడా 10 మంది బుద్ధి కలిగిన వారు ఉన్నారు. ఆ బుద్ధి కలిగిన వారిలో ఎంతమంది బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు? నూతన బుద్ధి ఇస్తా అంటే కొన్ని సందర్భాల్లో మన పిల్లలు ఏదైనా తీసుకురానంటే గ్లాస్ కానీ ఏదైనా కింద వేసేస్తే ఏమంటారు? ఏం బుద్ధి లేదని కొంచెం కూడా అని అంటారు. అంటారంటారా? చెప్పండి అమ్మా, అంటారా అనరా? ఏమా నీకు బుద్ధి లేదా? ఏరా నీకు బుద్ధి లేదా? బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావన్నీ ఏమంటారు? బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నావు. దేవుడు ఏం చేస్తాడంట? నూతన బుద్ధి ఇస్తాడంట, నూతన బుద్ధి. అందుకే బైబిల్లో మాట రాయబడిన సామెతల గ్రంథంలో 2:11 వచనంలో చూస్తే, బుద్ధి నీకుంటే బుద్ధి నిన్ను కాపాడుతుందంట. ఏం కాపాడుతుంది? సామెతలు 2:11, బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలిగా ఉండును. చాలు చాలు. దేవుడు ఏమంటున్నాడంటే నూతన బుద్ధి మీకు ఇస్తాను ఈ సంవత్సరంలో. ఏ బుద్ధి? ప్రభునందు దేవుని పిల్లలారా, బుద్ధి, నూతన బుద్ధి నీకు ఇస్తా. ఎందుకంటే నీవు బుద్ధి చెడి బుద్ధి చెడి లోకానుసారంగా బ్రతుకుతూ బుద్ధిహీనులుగా ఉంటూ భయంకరమైన పరిస్థితుల్లో ఉంటూ బుద్ధి లేని జీవితాన్ని జీవిస్తున్నావు. కాబట్టి ఈరోజు నా యందు నిలుచుంటే నీకేం చేస్తా? నూతన బుద్ధి ఇస్తా. ఒక మాట అమ్మా, ఒకరోజు ఒక ఇంట్లో ఉంటా, ఒక తండ్రి, వయసుకు వచ్చిన ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఒక కొడుకు ఉన్నాడు. పెళ్ళి ఏడికి వచ్చిన వాళ్ళ చర్చికి వెళ్తారు. వాళ్ళ ముందు ఇంట్లో బ్రాందీ బాటిల్ పెట్టుకొని సిగరెట్ తాగుతూ మందు తాగుతూ ఉంటాడు. ఈ తాగేవాడికి బుద్ధి ఉందా బుద్ధి లేదా? ఇప్పుడు ఇద్దరు పెళ్లిడికి వచ్చిన ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, ఒక పెళ్లికి వచ్చిన కొడుకు ఒకడు ఉన్నాడు. వాళ్ళ ముందు మందు పోసుకొని గుప్పలు గుప్పలు సిగరెట్ తాగుతూ మందు తాగుతూ ఉంటే చూసేటోళ్ళు ఏమంటారు? వీడి కొంచెం కూడా బుద్ధి, వీడు పిల్లల ముందు, వయసుకు వచ్చిన పిల్లల ముందు ఒక తండ్రి తాగుతున్నాడనంటే ఆ తండ్రిని పిల్లలు ఎలా చూస్తారు? ఎలా చూస్తారు అంటే ఏం నేర్పిస్తారు వీళ్ళు? ఏం నేర్పిస్తారు? ఎవడైనా బయట దొంగ దొంగగా తాగో, ఎట్లో తాగు దొంగ దొంగగా తాగో, నోట్లో బబ్లీ కళ్ళంలో ఏదో నటన చేసుకుంటూ వచ్చేటోళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది జడ్జా ఇంట్లోనే బాటలు పెట్టుకొని ఇంట్లోనే గ్లాసు పెట్టుకొని ఎంత ధైర్యం ఉండాలో, ఎంత బుద్ధి లేనివాడు అనల్లా. ఇలాంటి బుద్ధి లేని వాళ్ళు ఉంటారా? చాలా మంది ఉంటారు. అంటే ఎట్లా అసలు కన్న కూతురు ఉంది, కొడుకులు ఉన్నారు, భార్య ఉన్నారు, సిగ్గు లేదా తాగడానికి? బుద్ధి ఉందంటారా? బుద్ధి లేని పనులు చేస్తారు చాలా మంది. బుద్ధి లేని పనులు అంటే ఆ తండ్రి అలాగా తాగుతూ బిడ్డల పట్ల ఆ విధంగా ఉండి మరలా ఏం తెలుసా, సిగరెట్ తాగుతున్నాడంటే ఇల్లంతా పొగ వస్తుందా రాదా? చెప్పండి అమ్మా, పొగ వస్తుందా ఉండదా? ఇప్పుడు చదువుకున్న పిల్లలు, ఆడపిల్లలు అనుకో, మగపిల్లలు చదువుకున్న పిల్లలు అనుకో, ఆ స్మెల్ సరిపోతుందా? చెప్పండి అమ్మా, స్మెల్ సరిపోతుందా? చెప్పాలి. అంటే సిగరెట్ తాగినోని కంటే ఆ సిగరెట్ స్మెల్ పీల్చుకున్న దాన్ని తీసుకున్న వానికి ఎక్కువగా అంట ప్రాబ్లం. ఎవరికి ప్రాబ్లం ఎక్కువ? ఆ సిగరెట్ కొంతమంది తాగేటప్పుడు దాన్ని చూస్తే ఇట్లా మైండ్ పనిచేయదు, కాసేపు పని చేస్తుందా? చెప్పండి అమ్మా. అంటే భార్య పిల్లలు ఆ తాగుడు వాసనకి, ఆ సిగరెట్ వాసనకి వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటారు చెప్పండి? ఉంటారా? ఎంత బుద్ధి లేని పనులు చేస్తారు చాలా మంది. అలా చేయొచ్చా? మాట్లాడరమ్మా, చేయొచ్చా? అలా చేయొచ్చా? పురుషులు చెప్పాలి, చేయొచ్చా? అట్లా చేయొచ్చా? తాగకూడదు, తప్పు. అందుకే బుద్ధి నిన్ను కాపాడును. బుద్ధి నిన్నేం చేస్తుంది చెప్పండి అమ్మా? బుద్ధి నిన్ను కాపాడుతుందంట.
అవునా కాదా? ఈరోజు ఈ ప్రపంచానికి ప్రేమించడానికి పాన్పరాకులు నమిలి పళ్ళని కుచ్చిపోయి తాగేటోడే చాలా అందంగా కనపడతాడు. ఎలా కనపడతాడమ్మా? హీరోలా కనపడతాడు. ఆ హీరో పెళ్ళైనాక విలన్ అవుతాడు. చెప్పండి, ఆ విలన్ పానపరాకులు నములుతా ఉంటే అంటే అబ్బా ఆ హీరోయిన్ సంతోషంగా ఉంటుంది. ఏముంటుంది? ఎందుకంటే పుచ్చిపోయిన పనిలోని తాగినోడిని ఏం చేస్తారు ఈరోజు ఆడపిల్లలు? చెప్పండి అమ్మా, అంత అందంగా నచ్చాడా, అంత బాగున్నాడా అంటే పాపం హీరో కదా, బేవడసుగా తిరిగేటోళ్ళంతా ఎలా కనపడతారు చెప్పండి అమ్మా? ఎటు చెప్పాలా హీరోలాగా? అంటే బుద్ధి మనిషి బుద్ధి లేనప్పుడు, మనిషి బుద్ధి లేని స్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఏమైపోతున్నాడు? తను తాను కాపాడబడలేకపోతున్నాడు. ఏం చేయబోతున్నాడు చెప్పండి అమ్మా? ఎటు చెప్పాలా? ఏం చేయాలా? అంటే బుద్ధి నిన్ను కాపాడుతుంది. ఒక రోజంట ఒక అమ్మాయి, వాడు పానపరాకలు నమ్ముతాడు. ఇంకో విషయం, పానపరాకలు నమిలి సిగరెట్ తాగి మందు తాగుతాడు. ఈ పాప బాగా చదువుకుంది. ఇంట్లో వాళ్ళందరూ అంటున్నారంట, అమ్మా నీకేమైనా బుద్ధి ఉందా అన్నాడంట. నిజంగా బుద్ధి ఉంది ఈ పిల్లకి? చెప్పండి. పానపరాకుల్ని తినేటోడిని మందు తాగేటోడిని ప్రేమిస్తారా? అయితే ఇప్పుడు చెప్పే మాటలను బట్టి ఎవరిని ప్రేమించాలా? మరలా అట్లా వేరు, మరలా మీరు దరిద్రులు, మరలా ఇంకా దానికి ఊహించుకొని మీకు ఏమంటుంది ఏం అర్థం కాదు. అయితే కొన్ని సందర్భాల్లో అవి సెట్ అవుతే సెట్ అవుతా, లేకపోతే చాప్టర్ క్లోజ్. అవునా కదా? అయితే బుద్ధి లేని పనులు ఏం పనులు చెప్పండి అమ్మా? బుద్ధి లేని పనులు అంటే బుద్ధి నిన్ను కాపాడుతుంది. అందుకే నీకు నూతన బుద్ధి ఇస్తా. నా దగ్గర ఉంటే, ఈ సంవత్సరంలో నా దగ్గర ఉంటే నీకేమిస్తా చెప్పండి అమ్మా? నూతన బుద్ధి నీకు ఇస్తా. ఎందుకంటే ఆ బుద్ధి నిన్ను కాపాడుతుంది. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుడు నూతన బుద్ధి ఇస్తానంటున్నాడు. అందుకే బైబిల్లో బుద్ధి కలిగిన వారు ఉన్నారు, బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు. ఎంతమంది అంటే ఐదుగురు బుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారు, ఐదుగురు చెప్పండి పెళ్లి కుమారుని స్వరాన్ని వినడానికి వెళ్తున్నారు. పాపం నిద్ర వచ్చింది. ఏం చేస్తున్నారు? నిద్ర వస్తే నిద్రపోయారు. పెళ్లి కుమారుని స్వరం వినపడింది. వినపడిన తర్వాత ఐదుగురు దివిటీలు వెలిగించుకొని వెళ్ళిపోయారు. మిగతా ఐదుగురు చెప్పండి అమ్మా, నూనె లేదు. వీళ్ళు ఏమంటారు తెలుసా? నాకు కొంచెం నూనె పోయి. ఏం చేయాలంట? ఇది మీకు మాకు ఇద్దరికి ఏం కాదు సరిపోయి. మీరు అమ్మవాని దగ్గరికి వెళ్ళిపోయి మీరు ఏం చేయాలా? వీళ్ళు అమ్మవాని దగ్గరికి పోయే లోపు అక్కడ డోర్ ఏమైపోయింది చెప్పండి? ఏం చేయింది? అందుకే బుద్ధి కలిగిన కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కొన్నారు, బుద్ధి లేని కన్యకలు వచ్చి డోర్ తడుతున్నారే, అక్కడ మీరు ఎవరో నాకు తెలియదు వెళ్ళిపోయినాను అన్నారు. అంటే మన జీవితంలో మనకు బుద్ధి ఉండాలంటే ఇది మంచిదా చెడా అనే బుద్ధి మనకు లేకపోతే ఎలాగా? బైబిల్ ఇంకో మాట రాయబడింది, కాగా ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడు బండ మీద పునాదిని వేసుకొనినా ఎలాగుంటాడంట? పునాది వేసుకున్న బుద్ధిమంతుడుగా ఉంటాడంట. ఎవరు మాటలంటే చెప్పండి అమ్మా, ఎవరు మాటలు వినాలా? గట్టి చెప్పండి. నా మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడు బండ మీద వేసుకొనిన బుద్ధి, ఆ బుద్ధి నిన్నేం చేస్తుందంటే కాపాడుతుంది. ఏం చేస్తుంది చెప్పాలి గట్టిగా. అంటే దేవుడు అంటున్నాడు, నూతన బుద్ధి మీకు ఇస్తా, మీరందరూ బుద్ధి లేని వాళ్ళలాగా ఉండకూడదు. రేపు ఏ కార్యక్రమం ఉంది మనకు చెప్పాలా? ఏ బుధవారం రాత్రి, మళ్ళీ ఈరోజు, మళ్ళీ రేపు, మరలా ఎల్లుండి, మరలా అవతల ఎల్లుండి, ఈ వారం అంతా ఇదే సరిపోయింది మాకు. అవునా కాదా? అవునా కాదా? అంటే బుద్ధి కలిగిన వాళ్ళంతా ఏం చేసుకుంటారు? బుద్ధిని కాపాడుకుంటే, బుద్ధి ఉందనుకో, ఆ బుద్ధి మిమ్మల్ని ఏం చేస్తుంది? ఆ బుద్ధి పెళ్లి కుమారుని దగ్గరికి నడిపించింది. ఏం చేసింది? అందుకే బుద్ధి కలిగినటువంటి వారిగా ఉండాలా. దేవుని మాటలు, ఈ మాటలు విని వాటి చొప్పున చెయ్యు ప్రతివాడు బండ మీద పునాదిని వేసుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. నూతన బుద్ధి మీకు ఇస్తానంటున్నాడు. ఎందుకనంటే ఈరోజు ఒకవేళ బుద్ధి నీకుంటే ఆ బుద్ధి నిన్నేం చేస్తుందంట? కాపాడుతుంది. ఎవరిచ్చే బుద్ధి? మనిషి బుద్ధి మంచిది కాదు, కానీ దేవుడిచ్చే బుద్ధి చాలా మంచిది. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి బుద్ధి కలిగి ఉండాలా మనం? ఉండాలా వద్దా? మంచి బుద్ధి కలిగి ఉండాలా. ఇచ్చే బుద్ధి, ప్రేమించే బుద్ధి, అవునా, పనిచేసే బుద్ధి, ఇవన్నీ చాలా అవసరమైనటువంటివి, చాలా అవసరం. దేవుని పిల్లలారా జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్త మీరు గమనించండి. దేవుడు మనకిచ్చేటువంటి బుద్ధి మనల్ని ఏం చేస్తుంది? కాపాడుతుంది. ఏమవుతుంది చెప్పండి? ఎన్ని నిమిషాలు ఇప్పటికీ చెప్పండి. నంబర్ 1, క్రీస్తు నందుంటే, గట్టి చెప్పాలి, నూతన హృదయం. క్రీస్తు నందుంటే నూతన స్వభావం. క్రీస్తు నందుంటే నూతన బుద్ధి. క్రీస్తు నందుంటే నూతనమైన బలం. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, నూతన, క్రీస్తు నందుంటే నూతన బలం. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఈ సంవత్సరంలో నూతన బలము పొందుదురు. చెప్పండి, ఏ బలము? యెహోవా కొరకు ఎదురు చూచువారు. దేవదూతల సమూహం వస్తుందా రాదా? గట్టిగా వస్తుంది. దేవదూతల సమూహం, ఖాళీ ప్లేస్ అంతా కూడా ఒక ప్రార్థన జరుగుతున్నప్పుడు, ఆ ప్రార్థన జరుగుతున్నప్పుడు ఆ ప్లేస్ అంతా కూడా ఏం చేయబడుతుందంటే దేవదూతలతో నింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏ బలాన్ని పొందుకుంటారంట? నూతన బలం. మనుషులను కొట్టేక, కట్టెలు కొట్టేక? చెప్పండి, నూతన బలం. ఏ బలం? సాతానును జయించేటువంటి బలం. అందుకే తిమోతి గారు అంటారు అన్నమాట. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో ఒక మాట రాయబడి ఉంది. చదవండి. నా కుమారుడా, క్రీస్తు యేసు నందున్న కృపచేత ఏం కావాలా చెప్పండి అమ్మా. నా కుమారుడా, క్రీస్తు యేసు నందున్న కృపచేత నువ్వేం కావాలా చెప్పండి? ఏం కావాలా చెప్పాలా? బలవంతుడుగా కుమారుడా. ఏ కుమారుడు చెప్పండి అమ్మా? నా ప్రియ కుమారుడా, నువ్వేం కావాలా? నా ప్రియ కుమార్తె, ఎవరి యందు బలవంతులు కావాలా? ఈరోజు మనం ఎవరి యందు ఉండి మనం బలం పొందుకోవాలా చెప్పండి అమ్మా? ఎవరి యందు బలం పొందుకోవాలా? క్రీస్తు నందుండి బలం పొందుకోవాలా? ఈరోజు ఒక సేవకునిగా, ఒక దైవ సేవకునిగా చెప్పే మాట, నా కుమార్తెల్లరా, నా కుమారులరా, మీరందరూ క్రీస్తు యేసునందున్న కృపచేత మీరు బలవంతులవుదురు గాక. అర్థమైందా? దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు నందు ఉన్న కృపచేత ఏమంటున్నాడంటే పౌలు గారు అంటున్నారు, నా కుమారుడా తిమోతే, క్రీస్తు నందు నువ్వేం కావాలా? గట్టి చెప్పాలా? బలవంతుడు అంటే ఈ వ్యక్తి ఎలాగున్నాడు? బలహీనుడుగా ఉన్నాడు. ఏం బలహీనుడో చెప్పండి? ఎంత బలహీనుడు తెలుసా? సీరియల్ చూసేవాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? చేతులు పైకి ఎత్తుతారా? మీలో ప్రార్థన చేసుకొని బలహీనులు ఉన్నారో?
సువార్త ప్రకటించని బలహీనులు ఉన్నారో, సహకరించని పరిచర్య కొరకు సహకరించని బలహీనులు ఉన్నారో, ప్రార్థనకి రాని బలహీనులు ఉన్నారో, ప్రభు కొరకు ధారాళంగా ఇవ్వని బలహీనులు ఉన్నారో, ప్రేమించని బలహీనులు ఉన్నారో, గిల్లాలు చెప్పే బలహీనులు ఉన్నారో, ఏం పని పాట లేకుండా భయంకరంగా జీవించే బలహీనులు ఉన్నారు, బైబిల్ చదవని బలహీనులు ఉన్నారు. మరి ఇంత బలహీనంగా ఉన్నప్పుడు సాతాను నీ ముందు పెట్టినటువంటి ఆ బలమైన వాటిని ఎప్పుడు జయించగలుగుతావు? జయించగలుగుతారా? మాట్లాడరమ్మా, జయించగలుగుతారా? ఎందుకంటే ఇంత బలహీనుడు, మరి సాతాన్ని ఎలాగ జయించగలుగుతావు? అందుకే తిమోతి గారు అంటున్నారు, కుమారుడా ఇదిగో క్రీస్తు యేసునందున్న కృపచేత ఏం కావాలా చెప్పండి? ఆ బలం ఎలాంటిదంటే నీ చుట్టూన్న ప్రాకారములను సైతము కూల్చగలిగిన బలం. గట్టిగా, బలహీనులుగా ఉన్నారు, బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ ఈ సంవత్సరము దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే, ఎవరైతే ఆయన యందు నిలుచుంటారో వారికి నూతన హృదయం, నూతన స్వభావం, నూతన బుద్ధి, నూతనమైన బలం ఆయన అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆమేన్. ఒకరోజు ఒక ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ ఒక అలవాటు ఉందంట. ఏంటి అలవాటు అంటే, ఫ్యామిలీ అంతా చర్చికి వస్తారు, కానీ ఫ్యామిలీ అంతా సినిమాకి వెళ్ళే అలవాటు ఉందంట. ఏ అలవాటు? కానీ ఆ సంఘంలో చాలా ఒక మెయిన్ పాత్రగా బలంగా వాడబడుచున్న వాళ్ళు. కానీ వారు దేనికి బలహీనులైపోయారు? ఒక సినిమాకు బలహీనులైపోయారు. అయితే నువ్వు ఏదైతే బలహీనమైన దాన్ని నువ్వు పట్టుకోగలుగుతావో ఆ బలహీనత నిన్ను పనికిరాని వాడిగా, పనికిరాని దానిగా చేస్తుంది. ఇక్కడున్న నా బిడ్డలరా, మీకు చెప్పే మాట, నీవు ఈ సంవత్సరంలో నువ్వు సీరియల్ విడిచిపెట్టు. ఎందుకంటే ఇంత కష్టపడుతుంది, ఇంత ప్రయాసపడుతుంది, మీరు బాగుండాలని తప్ప పాడైపోవాలని కాదు. మీరు పాడైపోతారన్నప్పుడు మేము గురించి ఆలోచన చేసేది ఎందుకు? వేస్ట్ కదా. వేస్టా కదా? వేస్ట్. ఒక ఆమె ఉంటుందమ్మా. ఒక ఆమె ఏం చేస్తుందంటే పనికి వెళ్ళదంట. ఆ ఇంట్లో గంట సేపు, ఇంకో ఇంట్లో గంట సేపు, ఇంకో ఇంట్లో, అట్లా సాయంత్రం లోపల సుమారు 10 ఇళ్ళు తిరుపుకొని వచ్చేస్తాంట. ఆడ మాటలు ఈడికి, ఈడి మాటలు ఈడికి, ఇట్లా ఇట్లా. అంటే ఎంత బలహీనులు క్రైస్తవ సంఘంలో ఉన్న వాళ్ళు. చాలా మంది బలహీనులు ఉన్నారు. ఈడ మాటలు ఆడ చెప్పేది, ఆడ మాటలు ఇక్కడ చెప్పేది, ఇలాగేం పని, ఏం ముచ్చట్లంటే ముసలమ్మ ముచ్చట్లు, అక్కడి మాటలు ఇక్కడికి చెప్పి, ఇక్కడ మాటలు అక్కడికి చెప్పి, లేనిపోనివని చెప్పి పెంట పెంట పెట్టేటోళ్ళు కొంతమంది ఉంటారు, బలహీనులు. ఆ నోటితో కాస్త దేవుని గురించి చెప్తే మారుతారు. మారతారా మారరా? అంటే బలహీనులుగా ఉండకండి, బలహీనమైనటువంటి స్థితిలో ఉండకండి. అంటే ఒక కార్యక్రమానికి వచ్చి కొంతమంది ఎలా ఉంటారు తెలుసా? కానుకేయాలనుకో 10 రూపాయలు కానుకేస్తారు. ఎంత వేస్తారమ్మా చెప్పండి, ఎంత వేస్తారు కానుక? 10 రూపాయలు, 20 రూపాయలు. అంటే ఒక దేవుని సన్నిధిలో ఒక బలహీనత కలిగి ఒక 20 రూపాయలు 10 రూపాయలు వేసుకుని వెళ్ళిపోతే మనకి ఎలాగుంటుందా? ఆశీర్వాదం ఉంటుందా చెప్పండి అమ్మా, ఉంటుందా? ఎందుకనంటే మనం పెట్టే ఖర్చు ఎక్కువగా మనం చేసేది ప్రభు సన్నిధిలో పెట్టే ఖర్చు చెప్పండి ఇక్కడ మిగిలిస్తారు. ప్రభు కొరకు ఇచ్చే వాటిలో చాలా మంది మిగిలించాలని చూస్తారు, చాలా తప్పు. అయితే పౌలు గారు అంటున్నారు, క్రీస్తునందు నువ్వేం కావాలి? బలవంతుడుగా. ఈరోజు మీరు అందరూ బలవంతులు కావాలని యెహోవా కొరకు ఎదురు చూడాలా. ఏం చేయాలా? బలం. ఈరోజు ఏ బలహీనతతో నువ్వు ఉన్నావో నీకు జయించే బలం ఆ ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. బలం ఎంతమందికి కావాలా? సైతానుని జయించే బలం ఎంతమందికి కావాలా? కావాలని అడగాల. ఎంతమంది కావాలా? కావాలంటే కొన్ని విడిచిపెట్టాలా. ఏం చేయాలా చెప్పండి అమ్మా? విడిచిపెట్టాలి కొన్ని. విడిచిపెడతారా చెప్పండి, చెప్పండి, విడిచిపెడతారా? మనం సీరియల్ విడిచిపెట్టాలా, అబద్ధాలు విడిచిపెట్టాలా, నామకార్థత విడిచిపెట్టాలా, భక్తిహీనత విడిచిపెట్టాలా? ఎంతమంది కావాలా బలం? ఈరోజు ప్రభునందుండి ఎంతమందికి నూతన హృదయం కావాలా చెప్పండి? ఎంతమంది కావాలా? నూతన హృదయం ఎంతమంది కావాలా? నూతన స్వభావం ఎంతమంది కావాలా? కావాలా? కావాలని చెప్పిన వారు వెంటనే మోకరించండి. కళ్ళు మూసుకోండి, ఇంకా లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. చేతులు పైకెత్తి ఒకసారి, చేతులు పైకెత్తండి. Praise the lord, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం నాయనా. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నారు. ఆయన చెంతకు నిన్ను చేర్చుకోబోతున్నాడు. చేతులు పైకెత్తి ఒకసారి బిగ్గరగా స్తుతి చేద్దాం. దేవా మీకు స్తుతి, మీకు స్తోత్రములు. చెప్పండి, గట్టిగా చప్పట్లు కొడుతూ చెప్పండి, యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం నాయనా, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం నాయన.
దయగల తండ్రి, కృప చూపించండి, నీ బిడ్డలను ఆశీర్వదించుము, బలపరచండి. చెప్పబడిన వాక్యం ప్రతి హృదయంలో బదలపరచండి. నూతన హృదయం, నూతన స్వభావం, నూతన బుద్ధి, నూతన బలం నీ యందు దాచబడినటువంటి గొప్ప కార్యాలు ఇవన్నిటినీ నా ఆత్మీయ బిడ్డలకు మీరు దయచేయండి.
ఈ సంవత్సరములో ఈ పరిచర్యను, సేవకుని, సేవకురాల్ని మరింతగా ఆశీర్వదించి, మరింతగా అభిషేకించి నీ గొప్ప కార్యాలను యేసు నామములో జరిగింప చేయమని అడుగుచున్నాను. ఈరోజు ఎంతమంది అయితే నీ సన్నిధిలోకి వచ్చారో, కుటుంబాలతో కలిసి ఎంతమంది అయితే వచ్చారో, పరిశుద్ధాత్మ దేవ వారిని మీరు ముట్టబోచున్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుచున్నాం. ముయ్యబడిన గర్భాలు తెరుస్తున్నందుకు మీకు వందనములు, వందనములు. పాపపు కట్లతో ఉన్న వారి కట్లు తెంపివేయుచున్నందుకు స్తోత్రములు. తాగుడులో ఉన్న వారి కట్లు తెంపుచున్నందుకు స్తోత్రములు. తండ్రి, తండ్రి, అప్పులతో బాధపడుచున్న వారికి విడుదల కలుగజేస్తున్నందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఈరోజు నీ సాన్నిధ్యములోకి ప్రభువా, ఈ నూతన సంవత్సరములోనికి నీ యొక్క సాన్నిధ్యములోనికి యేసుక్రీస్తు ప్రత్యక్షత ఈ మందిరములోకి అడుగు పెట్టినటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించబోతున్నందుకు మీకే స్తుతి, స్తోత్రములు, స్తోత్రములు. బలమైన దేవా కృప చూపించండి. నాకు ఇచ్చిన సహకారులను, నాకు ఇచ్చిన సహకారులైన బిడ్డలను దీవించండి. ఈ సంవత్సరములో నీ బలిష్టమైన కార్యాలు జరిగింపచేసి ఈ పరిచర్య కొరకు నూతనమైన కార్యాలు మీరు ఇంకా జరిగిస్తున్నందుకు, జరిగించబోచున్నందుకు మీకే స్తుతి, స్తోత్రములు. దీవించి ఆశీర్వదించుము, బలపరచుము నైనా. ఈరోజు నీ మందిరంలోకి అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయమని, ఇప్పుడే వారి మీద నీ హస్తమును ఉంచి బలపరచుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.